ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంనకు ప్రైజ్ the lord. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో, సారీ ఆరో వచనంలో దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడు ఎడబాయడు అని వాక్యం సెలవిస్తుంది కదా. అంటే ఏమంటున్నాడు ఇక్కడ? భయపడకు, వారిని చూసి నువ్వు జడియకు. కాబట్టి నీతో కూడా వస్తున్న వాడెవరు? నీ దేవుడిని యెహోవా. యెహోవా నీతో కూడా వస్తే నీకు భయము లేదు. ఏదో యెహోవా నీతో కూడా ఉంటే నీకు దిగులు లేదు. కాబట్టి నువ్వు వారికి భయపడకు. ఎవరికి వారికి భయపడకు అంటున్నాడు అంటే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. మోషే ఇజ్రాయేలులందరితో ఈ మాటలు చెప్పి చాలించిన తర్వాత వారితో మరలా ఇట్లా నేను నేను నేడు నీకు నూట ఇరవై ఏండ్ల వాడనై ఉన్నాను, ఇక మీదట నేను వచ్చుకపోవటకు నుండలేను. యెహోవా ఈ యొర్దాను దాటకూడదని నాతో సెలవిచ్చెను. నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోవు పోయి ఆ జనములను నీ ఎదుట ఉండకుండా నశింపజేయును. నీవు వారి దేశమును స్వాధీనపరచుకుందువు. యెహోవా సెలవిచ్చి ఉన్నట్లు యెహోషువ నీ ముందుకు ముందుగా దాటిపోవును. యెహోవా నశింపజేసిన అమోరీయులను రాజైన సీహోనును ఓగును వారి దేశంలో ఏమి చేసెనో ఆ ప్రకారమే ఆ జనులకు చేయును. కాబట్టి నేను ఆజ్ఞాపించిన వాటన్నిటినీ నీవు వారికి తెలియజేయవలెను. తెలియజేయనట్లు యెహోవా వారికి నీ చేతికి వారిని అప్పగించును. నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండుము, వారికి భయపడకుమని వాక్యం సెలవిస్తున్నాడు. దైవవాక్యం ఈ రీతిగా మనతో మాట్లాడుతుంది కదా. దైవవాక్యం మాట్లాడుతున్న విషయం చూసుకుందాం. వాక్యము దేవుడు ఎప్పుడూ తోడుగా మనకు ఉంటాడని, అందుకే ధైర్యంగా ఉండాలని ప్రోత్సహిస్తూ ఉంటున్నాడు కదా. యోర్దాను దాటి వెళ్ళకూడదు, మీరు ఇక్కడ ఉండాలి అని సెలవిచ్చాడు దేవుడు. మీకంటే ముందు ఎవరు వెళ్తున్నారు? మీ దేవుడిని యెహోవా. ఒక్కసారి మన పరిస్థితిని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఐగుప్తును దాటి వచ్చిన తర్వాత యోర్దాను నది దాటిన తర్వాత దాటి వెళ్ళిపోకూడదు అంటున్నాడు కదా. అంటే అక్కడ ఏం జరుగుతుంది? ఎవరినైతే అమోరీయులను గౌగును రాజును జయించి ఉన్నారో, దేవుడు వీరి పక్షము నిలబడి జయించి ఉన్నారో, ఇప్పుడు కూడా నేను జయించగలుగుతాను అంటున్నాడు. నేను జయింపజేస్తాను మిమ్మల్ని, విజయం ఇస్తాను మీకు, మీరు భయపడకండి, మీరు చేయలేకండి అంటున్నాడు. ఒక్కసారి జీవితంలో జ్ఞాపకం చేసుకుందాం. శత్రు బాధ చేత, వేదన చేత ఏది దాటలేని స్థితిలో అక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్న ప్రతి ఆర్థిక ఇబ్బందులే కానీ ఎటువంటిది ఎటువంటి అమోరీయుల లాంటి పరిస్థితులు, అటువంటి శత్రువులు మనల్ని ఎదురుపడ్డను దేవుడు ఈరోజు మనకు సెలవిస్తున్నాడు. భయపడకుము, జడియకము, ధైర్యంగా ఉండము, వారి ఎదుట నేను నీకు సహాయం చేస్తాను. నేను నీకంటే ముందు వెళ్తున్నాను, నేనే దాటుతున్నాను, నేను వారిని, నీవు దాటట్లేదు. నీ ప్రతి పరిస్థితిని దేవుడు అంటున్నాడు, భయపడకు, నేను వారిని దాటిపోవచ్చున్నాను అంటున్నాడు. నీ దేవుడు ఎలా దాటుతాడో ఇక్కడ చూసుకుందాం అంటున్నాడు, ప్రోత్సహిస్తున్నాడు. ధైర్యంగా ఉండాలని ఈ వాక్యం మనల్ని ప్రోత్సహిస్తుంది. ఎలా అంటే మీరు దృఢంగాను ధైర్యముగాను ఉండుడి, భయపడకుడి లేదా కలవరపడకుడి. ఏలే అనగా మన దేవుడైన యెహోవా మీతో కూడా వచ్చుచున్నాడు. ఎక్కడికి వస్తున్నాడు? ఈ ఆత్మీయ జీవితంలో, ఈ భౌతికమైనటువంటి జీవితంలో దేవుడు మనతో కూడా ఉండి ప్రతి విషయంలో ఆయన మనల్ని ధైర్యపరుస్తూ, బలపరుస్తూ నడిపిస్తూ ఉన్నాడు. లోకంలో ఎదురవుతున్న ప్రతి ఒక్క విషయమును, ప్రతి సమస్యను, శ్రమను, వేదనను, ప్రతి ఆటంకమును, శత్రు బాధను, ఎదురుగా వస్తున్న ప్రతి సమస్యకు నీవు భయపడకు, నువ్వు ధైర్యంగా ఉండు. నేను నీతో వస్తున్నాను, నేను దాటుతాను వాటిని, అంటే నేను దాటిస్తాను. కాబట్టి నువ్వెలా ఉండాలి? ధైర్యంగా ఉండాలి. కలవరపడకు హృదయంలో, ఆ కలవరమును తొలగించుకో. ఎందుకంటే నీతో కూడా వచ్చేవారు నీ దేవుడైన యెహోవా, నా దేవుడైన యెహోవా. ఆయన మనతో కూడా వస్తున్నప్పుడు ప్రతి దాన్ని ఆయన దాటుతున్నాడు. మరణములో నుండి జీవంలోనికి, శాపములో నుండి ఆశీర్వాదంలోనికి, ప్రతి శాపము నుంచి దేవుడు విమోచనలోనికి మనల్ని నడిపిస్తూనే ఉంటున్నాడు. కాబట్టి దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటుండగా, దేవుడు మనల్ని దాటిస్తూ ఉంటుండగా ఏది మనల్ని హాని చేసేది, ఏది మనల్ని భయపెట్టేది? ఆయన దాటుతున్నాడు ఇక్కడ, మనము కాదు. కాబట్టి ఇక్కడ అంటున్నది వచనం అర్థం ఏమిటంటే, మోషే ఇజ్రాయేలులకు చెప్పిన మాటలు యెహోషువ నాయకత్వంలో, మోషే ఎప్పుడైతే ఇజ్రాయేలులకు చెప్పారో, యెహోషువ నాయకత్వం వచ్చిందో, ఆ నాయకత్వంలో వారు వాగ్దాన దేశంలోకి ప్రవేశం ప్రవేశం చేసే ముందు వారికి ఏం కలిగిందంటే భయం కలగకుండా కదా, వారికి ఆ దేశంలో దాటినప్పుడు భయం కలగకుండా దేవుడు తోడుగా ఉంటానని భరోసా ఇస్తున్నాడు. ఇప్పుడు కూడా దేవునిలోకి వచ్చిన మనము ఏ స్థితిలో ఉంటున్నాం, ఏమి దాటుతున్నాం కదా. మోషే ఇజ్రాయేలులకు చెప్పిన మాటలన్నీ నాయకత్వంలో ఉన్నప్పుడు వారు వాగ్దాన దేశంలో ప్రవేశించే ముందు కదా, ఆ దేశానికి ప్రవేశించే ముందు అంటే వాగ్దానము చేయగానే ఒకటి గమనించినట్లయితే, ఇప్పుడు దేవుడు వాగ్దానం మనకు ఈ రోజు ఇది మొదలుకొని నేను ఆశీర్వాదిస్తానంటే అది మొదలుకొని ఆశీర్వాదం వస్తుందని వాగ్దానం చేశాడు. కానీ ఆ వాగ్దానం అవలంబించుకున్నారంటే మనం కొన్ని దాటాలి, కొన్ని దాటాలి. అది దాటుతున్నప్పుడు మనం యుద్ధ రంగంలో ఉంటాం. అది దాటుతున్నప్పుడు ఒక ఎదుర్కోలేని పరిస్థితులను ఎదుర్కొంటాం. అది దాటుతున్నప్పుడు అనుకోనని పరిస్థితులు కూడా మనకు ఎదురవుతూ ఉంటాయి. ఆ ప్రతి పరిస్థితిని మనము దాటలేము. అప్పుడు దేవుడు సెలవిస్తున్నాడు, నీ దేవుడిని యెహోవా నీకు తోడుగా ఉండి నీకు వాగ్దానం చేసిన ఆ దేశంలోనికి, నీకు వాగ్దానం చేసిన ఆ వాగ్దానాన్ని నీవు అవలంబించుకోవాలంటే, అది నువ్వు స్వీకరించాలంటే, నువ్వు అనుభవించాలంటే నీకు నేను తోడై ఉండాలి. నేను తోడై ఉంటే తప్ప నీకు ఏది కూడా అక్కడ వాగ్దానం నెరవేర్చబడదు. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీకు నేను తోడై ఉంటున్నాను. ఇక్కడ వాగ్దాన దేశంలో వారు ప్రవేశించి వారికి భయము కలగకుండా దేవుడు తోడుగా ఉంటున్నానని భరోసా ఇస్తున్నాడు కదా. ఆ వాగ్దానము పాలు తేనెలు ప్రవహించే ఆ దేశము మనకు కూడా ఆశీర్వాదము ముందుంది కదా, దీవెన ముందుంది, విమోచన ముందుంది, రక్షణ ముందుంది, ఆయువు ముందుంది, క్షేమము ఉంది కదా, సకల ఆశీర్వాదాలు ముందున్నాయి. అందుకొనుటకు, ఎదుర్కొనుటకు, దాటుటకు మనకు ఎదురైతున్న ప్రతిదాన్ని దేవుడు జయించి అవిటిని స్వీకరించుటకు దేవుడు మనల్ని భరోసా ఇస్తున్నాడు. అవి నువ్వు అందుకోబోతున్నావు, ఇదిగో నేను నీకు ఇవ్వబోతున్నాను అని. ఇక్కడ దాని సారాంశం ఏమిటంటే, ఎలాంటి కష్టాలు వచ్చినా దేవుడు, మన దేవుడు మనతో ఉన్నందున మనకు ధైర్యంగా ఉంటాం మనం కదా. ఎటువంటి పరిస్థితులు మనకు కలిగినా, ఎటువంటి ఇబ్బందులు కలిగినా మన దేవుడు మనతో ఉంటున్నాడు, ఉండాలని ఆయన మనలను ఎప్పటికీ విడిచిపెట్టడని ఈ వచనం మనకు తెలియజేస్తుంది. ఎటువంటిదన్నా రాని కష్టం, ఏదన్నా రాని మరణకరమైన వ్యాధి వచ్చినప్పుడు వదిలిపెట్టాడా? వదిలిపెట్టలేడు. ఎప్పుడో మరణించవలసిన మనం ఇప్పుడు బ్రతుకుతున్నామంటే ఆయన వదిలిపెట్టాడా? పట్టుకున్నాడు, వదిలిపెట్టలేడు కాదు కదా. ఎప్పుడు ఆర్థికంగా దెబ్బతిన్న మనం ఇంకా బ్రతుకుతున్నామంటే ఆయన తోడుండడం వల్లనే. ఒక్క వన్ ఎంపీ కూడా ఇంట్లో లేకుండా, కనీసం ఒక బియ్యం బస్తా ఇంట్లో లేకుండా, ఎదుటి వాళ్ళ సపోర్ట్ లేకుండా ఇప్పటి వరకు నీ కలుగుతున్న శ్రమలు నువ్వు బ్రతుకుతున్నావనంటే నీ దేవుడైన యెహోవా నీతో ఉన్నాడు కాబట్టి, నీ దేవుడైన యెహోవా నిన్ను రక్షిస్తున్నాడు కాబట్టి, నీ దేవుడైన యెహోవా నిన్ను విడిచిపెట్టట్లేదు కాబట్టే అటువంటి గట్టు పరిస్థితుల్లో కూడా నువ్వు బ్రతుకుతున్నావు. గట్టు పరిస్థితుల్లో కూడా బ్రతుకుతున్నావు అంటే నీ దేవుడు నీతో ఉన్నాడు. నీ నీ బంధువులు, నీ స్నేహితులు, నీ రక్త సంబంధులు నిన్ను కాదని నిన్ను త్రోసిపుచ్చి నిన్ను ఏకాకిని చేసి నిన్ను ఒంటరిని చేసిన సమయంలో కూడా నువ్వు బ్రతుకుతున్నావు ఇంకా అనంటే అది దేవుడు నీకు తోడుండడం వల్ల, దేవుడు నీతో ఉండడం వల్ల, దేవుడు నీకు ధైర్యాన్ని ఇవ్వడం వల్ల, దేవుడు నిన్ను బలపరచడం ద్వారా నువ్వు బ్రతుకుతున్నావు. నిన్ను నీ దేవుడు దాటిపోవట్లేదు, కానీ నీ సమస్యను దేవుడు దాటుతున్నాడు. నువ్వు సమస్యలలోనే ఉన్నావు, కానీ నీ దేవుడు నీ సమస్యను దాటుతున్నాడు. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, ఈ వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, అదే ద్వితీయోపదేశకాండ ముప్పై ఒకటి ఎనిమిది అంటాడు, యెహోవాయే నీకు ముందుగా వెళ్తున్నాడని చెప్తుంది వాక్యం. ఎప్పుడు ముందు ఆయన వెళ్తున్నాడు, ఆయన ముందు మార్గమై వెళ్తుండగా ఆయనకు ఎదురుపడి ఆయన నుండి కొట్టేది ఏదన్నా ఉందా? లేదు, అదంతా తొలగిపోతుంది. చీకటైన, పాపమైన, శాపమైన, కష్టమైన, నష్టమైన, ఎటువంటిదైనా తొలగిపోతూ ఉంటుంది కదా. ఈ వచనం మన జీవితాలలో ఎదురయ్యే ఒక భయంకరమైన సవాళ్లను ఏమంటుంది, అధిగమించడానికి మనకు ఎలా సహాయపడుతుందో తెలుసా? ధైర్యంతో సహాయపడుతుంది, తోడుగా సహాయపడుతుంది, బలపరిచి సహాయపడుతుంది. ఏంటి? మన జీవితంలో ఎదురయ్యే ప్రతి ఒక్క సవాళ్ళ లాంటి అధిగమించే శ్రమలు, అధిగమించే శ్రమలు మనల్ని వెంటాడుతుండగా, మనల్ని త్రోసిపుచ్చాలని చూస్తుండగా కదా, అప్పుడు మనము సహాయపడుతుందని దేవుడి యొక్క వాక్యం మనల్ని బలపరుస్తుందని మనము తెలుసుకునాలి. ఎలానో తెలుసా? బలంగా ధైర్యంగా ఉండండి, వారికి మీరు భయపడకండి, వాటికి మీరు భయపడకండి, భయపడనే వద్దు. ఎందుకో తెలుసా? ఎందుకంటే మీ దేవుడైన యెహోవా మీతో కూడా వెళ్తున్నాడు, మీతో కూడా వస్తున్నాడు. ఆయన మిమ్మల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు, ఎప్పటికీ మీతోనే ఉంటాడని నమ్మకాన్ని దేవుడి యొక్క వాక్యం మనకి ఇక్కడ కలగజేస్తుంది. కాబట్టి ఇట్టి మాటలలో దేవుడు మన ఆత్మ నిమిత్తం దీవించి ఆశీర్వదింపజేయునుగాక. ఆమేన్. Praise the lord.